Karimnagar లోని సీఎస్ఐ వెస్లీ కేథడ్రల్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలు ప్రాంతాల నుంచి విచ్చేసిన క్రైస్తవులు వేకువజాము నుండి ప్రార్థనలు ప్రారంభించారు. క్రైస్తవ మత గురువుల సమక్షంలో ఆశీర్వచనం పొందారు. 120 ఏళ్ల ఘన చరిత్ర కలిగిన వెస్లీ కేథడ్రల్ చర్చ్ విదేశీ మిషనరీల ద్వారా స్థాపించినప్పటికీ స్వదేశీ సంస్థలచే సమర్థవంతంగా పోషించబడుతుందని రెవరెండ్ are Paul Kumar అన్నారు. పేదల సంక్షేమం కోసం పలు సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగుతున్నారని చెప్పారు. సంఘ సభ్యుల ప్రోత్సాహం ద్వారా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఇంతటి గొప్ప సంఘంలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ are Paul కుమార్తో పాటు మధుమోహన్, ప్రేమ్ వర్ధర్, సిహెచ్ దేవదాస్, క్రైస్తవ మత గురువులు, క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా 120 సంవత్సరాల చరిత్ర లోపల మరి విదేశీ మిషనరీల ద్వారా స్థాపించబడినప్పటికీ స్వదేశీల ద్వారా సంఘము చక్కగా కట్టబడుచు పోషించబడుచు ఉన్నది. సంఘములో అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు జరగడమే కాక ఆది సంఘము మొదటి శతాబ్దంలో ఏ విధముగానైతే పేదలను జ్ఞాపకం చేసుకున్నారో ఆ విధముగానే ఈ సంఘము పేదలను జ్ఞాపకం చేసుకుంటూ పేదల యొక్క సంక్షేమం కొరకు కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. ఈ ఆరాధన అనంతరం ఈరోజు నిన్నటి నుండి ఉదయం 5:30 గంటలకు ఆరాధన మొదలై ఇంతవరకు ఆరాధన కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ఆరాధనల అనంతరం పేదలకు ఇక్కడ ఫీడింగ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా స్థానిక సంఘ సభ్యులు. వీళ్ళ సంఘ సభ్యుల యొక్క ప్రోత్సాహం ద్వారా వీరు పోషకకర్తలుగా ఉండడం ద్వారా వీళ్ళ ద్వారా మరి సంఘము దినదినము ప్రవర్ధమానము చెందుతున్నది.
మరియు గడిచిన కాలమంతయు మరి దేవుడు తన కృపలో మరి అందరినీ, మన దేశ ప్రజలను కావచ్చు, అధికారులను కావచ్చు, అలాగే మరియు karimnagar పట్టణ ప్రజలకు మరి అధికారులకు వారందరికీ దేవుడు తన కృపలో వారిని దాచి మరి మంచి మనకు కాలమును దయచేసిన విధానం బట్టి నేను దేవాదేవునికి వందనం చెల్లించుకుంటున్నాను. ఈ యొక్క క్రిస్మస్ పండుగ మరియు శుభాకాంక్షలు మన అధికారులకును అలాగే మన ప్రాంత ప్రజలకును ప్రతి ఒక్కరికి వెస్లీ కెథడ్రల్ సంఘ పక్షమున వారికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.